ఏటూరు నాగారం బిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత లక్ష్మణ్ బాబుకు బ్రహ్మరథం పడుతున్న మహిళలు. ప్రజాసేవ చేసే కాకులమర్రి శ్రీలత లక్ష్మణ్ బాబు కుటుంబాన్ని హక్కును చేర్చుకుంటామంటున్న ఏటూరు నాగారం ప్రజలు. ఏటూరు నాగారం మేజర్ పంచాయతీ నాలుగు వార్డులో ప్రచారం జోరందుకుంది. బిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత లక్ష్మణ్ బాబు, నాలుగవ వార్డు మెంబర్ ఎంపెల్లి రాజు, వార్డు ముఖ్య నాయకులు, ప్రజలు పాల్గొని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాకులమర్రి శ్రీలతను పూల బుకేలతో ఇంటి ఆడపడుచు వచ్చిందని నుదుటిన తిలకం దిద్ది వార్డులోకి ఆహ్వానించి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రజలు అందరూ ముక్త కంఠంతో నినాదిస్తున్నారు. ప్రచార శైలిని చూస్తుంటే కాకులమర్రి శ్రీలత భారీ మెజార్టీతో గెలుపొందడం ఖాయమని చెబుతున్నారు. ఏ ఇంటికెళ్ళినా, ఏ గడపకెళ్ళినా ప్రతి మహిళ, ప్రతి అవ్వ, తాత, ప్రతి ఒక్కరూ మీరు ఈ గ్రామంలో అనేక మార్లు సేవలు చేశారు, అందుకే కాకులమర్రి శ్రీలత లక్ష్మణబాబును తప్పకుండా పార్టీలకు అతీతంగా గెలుపు గెలిపించుకుంటామని ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తూ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత వెంట స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొని గడప గడపకు ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నాయకులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీకే ఉంటుందని.
అన్నా.
ఎందుకంటే మనకున్న సమస్య కాలువ సమస్య ఉన్నది. అది కూడా మేడంకి చెప్పినాం. ఇంతకుముందు సార్ కూడా మాట్లాడారు. ఖచ్చితంగా దాని గురించి చేస్తారు. ఏదున్నా ఊర్లో అన్నిటికీ సహాయపడేటోళ్ళు సార్ వాళ్ళు. మనోడు మన ఇంటి ముంగటోడు చదువుకున్నోడు. ఖచ్చితంగా.
ఆంటీ ఫోన్ మళ్ళీ మిస్ అవుతుంది.
రగనా, ఓ రగనా,
వర్ధిల్లాలి.
తెలంగాణ జై తెలంగాణ. నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి.
హైదరాబాద్ నాయకత్వం, హైదరాబాద్ నాయకత్వం, హైదరాబాద్ నాయకత్వం.